హల్లెలూయా.
హల్లెలూయా.
దైవజనుడు దేవుడి చేత ఎంతగానో వాడబడుతున్నాడు. ఇది రానున్న రోజుల్లో గొప్ప మినిస్ట్రీగా మారాలి. మరి మనం ఏంటంటే కోత కోసేవారిని కనిపెట్టాలి. హల్లెలూయా. ఇప్పుడు కొద్దిగా ఆసక్తి కలిగిన వారికి ఇక్కడ అయ్యగారు ధనముతో ఈ పని చేయట్లేదండి, ధనముండి పని చేయట్లేదు, ధనం కోసం కూడా ఆయన పని చేయట్లేదు. ఎందుకంటే మేము చూస్తున్నాం, ఆయన మాట్లాడతాడు మా కొరకు. మేము వచ్చి వెళ్ళినా కూడా మాకు ఎంతో ఆయన మళ్ళీ సందేశాన్ని ఇస్తారు. అంటే ఆయన బలము ఎంతగానో ఉందో చూడండి బైబిల్ మీద. అంటే దేవుడి అభిషేకం అది. దేవుడు దీన మనసు గలవారిని దీవిస్తానని చెప్పాడు కదా, ఆయన అలాగే దీన మనసుతో మరి ఇక్కడ ఎంతగానో పరిచర్య చేస్తున్నాడు. మరి మాణిక్యాలరావు గారు ఈ మినిస్ట్రీ ఎంతగానో ఇంకా విస్తరించేలాగా అనేక మంది చుట్టుపక్కల ప్రాంతంలో కోత విస్తారముగా ఉంది. హల్లెలూయా. మరి అనేకుల్ని మనకు తెలిసిన వారిని ప్రోత్సహిద్దాం, ఇక్కడికి అనేకులకి నడిపిద్దాం. ఎందుకంటే దేవుడి మాటలు నేర్చుకోవాలి. ఎంత తెలిసినా కూడా దేవుడి మాటలు నేర్చుకోవాలి. అవి మాణిక్యాలరావు గారు మాకు చెప్తుంటే మాకు చాలా విషయాలు బట్టి ఆనందం కలుగుతుంది. ఈ విషయాలు మాకు, మేము చాలా చోట్లకి వెళ్ళాము కానీ ఎక్కడా కూడా ఈ విషయాలు మాకు చెప్పల. ఇలాంటి లోతైన మర్మాలు ఎవరు చెప్పరండి. కానీ దైవజనుడు లోతైన మర్మాలు అంటే సేవకులకి ఉపయోగపడే మర్మాలు, విశ్వాసులకి ఎలాగో బోధించాలనే నేర్పే విద్యార్థి వలె ఆయన ఒక ఇక్కడ మనందరికీ కూడా అనేక మందిని విద్యార్థులాగా తయారు చేయాలని ఆయన ఎంతగానో ప్రయాసపడుతున్నాడు. మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ దైవజనుడు కూడా వందనాలు తెలియపరుస్తూ ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.